Welcome to T V seven now. Ambedkar Konaseema జిల్లా కె గంగవరం మండలం ఊడిమూడి గ్రామంలో రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి గురువారం గర్భిణీ స్త్రీలకు పోషకాహారం అందజేశారు. Rotary district governor doctor Y Kalyan Chakravarthi ఆదేశాల మేరకు mother and child health care నిమిత్తం రోటరీ క్లబ్ వారు ఊడిమూడి గ్రామంలోని గర్భిణీ స్త్రీలందరికీ బనానా, యాపిల్ తదితర పండ్లతో కూడిన పోషకాహారాన్ని పంపిణీ చేశారు. కార్యక్రమంలో కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి, సెక్రటరీ గోడే సత్యనారాయణ, సర్వీస్ ప్రాజెక్ట్ చైర్మన్ తాడాల వరప్రసాద్, కమ్యూనిటీ సర్వీసెస్ డైరెక్టర్ ముమ్మిడి సత్యనారాయణ, గ్రామ సర్పంచ్ కోటిపల్లి సుబ్బారావు, ఇంకా గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మళ్ళీ మే
ఆ సెల్ ఆపేమని నీకు నీకు కావాల్సిన ఫోటోలు పంపు. మా మీరు కొంచెం ఇలా
మీరు అయిపోతే మేము తీస్తాం సార్.
అమ్మా, నువ్వు ఆ పక్క వెళ్ళు, పక్క నువ్వే అమ్మా, నువ్వు ఆ పక్క వెళ్ళు.
ఆ పక్క ఈ పక్క నుంచోమన్నానండి. ఆ పక్క నుంచోండి.
ఊర్వశి సరిపోతుందిలే, సరిపోతుంది. ఇలా చూడండి ఒకసారి.
ఎవరమ్మా? ఏనమ్మా? అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా కాకినాడ రోటరీ క్లబ్ నుంచి నేను ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెలంతా కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ, తల్లి పిల్ల ఆ, బాగుండాలని, ఫోటోలు అవి బాగుండాలని చెప్పేసి దాంట్లో కార్యక్రమంగా మేము ఈ- మీకు అందజేయడం జరుగుతుంది. ఇది మీరు తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మేము రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చామమ్మా. ఇప్పుడు రోటరీ క్లబ్లో జూలై నెలంతా తల్లి పిల్లల ఆరోగ్యం గురించి, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు కదమ్మా మీరు, మీ యొక్క ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం గురించి మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది నెలంతానే. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చి మీకు పౌష్టికాహారం అందించడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఓకే, ఇక్కడ మీకు ఈ ప్రోటీన్ పౌడరు, తర్వాత ఈ చిక్కీస్, యాపిల్స్, ఇవన్నీ మీకు పౌ- ఆ, పౌష్టికాహారం కింద పనిచేస్తుందని చెప్పి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వచ్చాం. అలాగే రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చాం మేము. ఈయన మా ప్రెసిడెంట్, తర్వాత.